Pawan Kalyan కెరియర్లో అత్యంత భారీ అంచనాల నడుమ విడుదలవుతున్న సినిమాల్లో ఓజీ ఒకటి. ఈ సినిమాకు సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్స్ ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా అన్ని ప్రాంతాల్లో మొదలవుతున్నాయి. అప్పుడే ఈ చిత్రం ముప్పై కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లను కూడా రాబట్టింది. ఓవర్సీస్లో ఈ ఆల్ టైమ్ రికార్డును సైతం దిశగా అడుగులు వేస్తుందనే చెప్పవచ్చు. అంత బాగానే ఉంది, కానీ ఇప్పటి వరకు ఈ సినిమా ఫైనల్ కంటెంట్ ఇంకా రెడీ అవ్వలేదు. ఓవర్సీస్కి ఈ పాటికి కంటెంట్ వెళ్ళిపోవాలి, కానీ ఇప్పటి వరకు అది జరగలేదు. ఇంకా రెండు రీల్స్కి సంబంధించిన డిఐ వర్క్ జరుగుతుందట. ఈరోజు రాత్రి లేదా రేపు ఉదయం లోపు కంటెంట్ వెళ్లే అవకాశం ఉందని, అంతేకాకుండా మరింత ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఇది కాసేపు పక్కన పెడితే కెనడా దేశంలో ఈ చిత్రానికి Telugu version all time record gross advance bookings ద్వారా వచ్చాయని తెలుస్తుంది. కానీ అక్కడి లోకల్ డిస్ట్రిబ్యూటర్స్తో గొడవలు ఏర్పడటంతో కెనడాలోని ప్రధాన థియేటర్స్లో చైనటువంటి యోర్క్ సినిమాస్ ఓజీ అడ్వాన్స్ బుకింగ్స్ని హోల్డ్లో పెట్టినట్లు తెలుస్తుంది. దీంతో టికెట్స్ బుక్ చేసుకున్న అభిమానులు తీవ్రమైన అసహనం వ్యక్తం చేస్తున్నారనే చెప్పవచ్చు. అంతేకాకుండా యుఎస్ఏకి ఇంకా కంటెంట్ డెలివరీ అవ్వకపోవడం, ఏఎంసీ లాంటి ప్రముఖ టాప్ థియేటర్స్కి చైన్స్ ఇంకా అడ్వాన్స్ బుకింగ్స్ని మొదలు పెట్టలేదు. ఈ చైన్ అడ్వాన్స్ బుకింగ్స్ మొదలు పెడితే అక్షరాలుగా మూడు మిలియన్ల డాలర్ల గ్రాస్ వసూలు కేవలం ప్రీ సేల్స్లోనే నుండే వస్తాయి. కానీ ఇది ఇంకా జరగలేదు. అయినప్పటికీ కూడా ఈ చిత్రం నార్త్ అమెరికాలో టూ మిలియన్ డాలర్స్కి పైగా అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా గ్రాస్ వసూలను రాబట్టింది. మంగళవారం లోపు కంటెంట్ ఓవర్సీస్కి వెళ్ళిపోతే బాగుంటుందని, లేకపోతే ఈ సినిమాకు ఆల్ టైమ్ రికార్డును నెలకొల్పే అరుదైన అవకాశం పోతుందని అంటున్నారు. మరి ఇదంతా ఎంతవరకు నిజమో చూడాలి. ఇకపోతే ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన విషయం తెలిసిందే. ఓజీ మ్యూజిక్ కాన్సెప్ట్ పేరుతో నిర్వహించిన ఈ కంటెంట్కి సంబంధించి పలు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూనే ఉన్నాయి. అంతేకాదు, ఇదే ఈవెంట్లో థియేట్రికల్ ట్రైలర్ని కూడా విడుదల చేయబోతున్నామన్నట్లు తెలిపారు, కానీ రిలీజ్ చేయలేదు. ఆ సినిమా యొక్క ట్రైలర్ కనుక విడుదల చేసి ఉండేది ఉంటే మాత్రం ఈ సినిమా మీద ఉన్న హైప్ మరింత పెరిగిపోయేదనే చెప్పవచ్చు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించగా, ఈ సినిమాకి సంగీతం అందిస్తున్న తమన్ ఎలాంటి మ్యూజిక్ అందించారో మనం చూస్తూనే ఉన్నాం. విడుదలైన పాటలన్నీ కూడా చార్ట్ బస్టర్ సాంగ్స్గా నిలిచాయి. ఇచ్చిన స్కోర్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అద్భుతం అనే చెప్పాలి. ఈ సినిమాకి ఊపిరి పోసింది సుజిత్ అయినా కానీ తమన్ అనే చెప్పవచ్చు.